ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు ఇజ్రాయేలీయుల యొక్క న్యాయాధిపతి అయిన శాంసోన్ గూర్చి కొంత సమాచారం తెలుసుకుందాం. లేఖన భాగం న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయము 24వ వచనము. శాంసోన్ అనగా చిన్న సూర్యుడు అని అర్థం. దాను వంశస్థుడగు మానోహ అనువాని కుమారుడు. న్యాయాధిపతులలో ఇతను 13వ వ్యక్తి. ఇజ్రాయేలీయులు మరలా యెహోవా దృష్టికి దోషులు కాగా యెహోవా 40 సంవత్సరములు వారిని ఫిలిష్తీయుల చేతికి అప్పగించెను. శాంసోన్ తల్లి గొడ్రాలుగా ఉండెను. ఆ సమయములో దేవదూత ప్రత్యక్షమై, నీవు కుమారుని కందువు, అతని తల మీద మంగళకత్తి వేయకూడదు. ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇజ్రాయేలీయులను రక్షింప మొదలుపెట్టునని ఆమెతో చెప్పెను. ఆ ప్రకారమే శాంసోన్ పుట్టెను. శాంసోన్ బలాఢ్యుడై దేవుని ఆత్మ అతనిని ప్రేరేపించగా శక్తి కలిగి యుద్ధము చేయుచు జయము పొందుచుండెను. ఒకసారి సింహమును చీల్చివేసెను. మరొకసారి ఒక గాడిద దవడ ఎముకతో 1000 మంది శత్రువులను హతము చేసెను. శాంసోను ఎంతో బలాఢ్యుడై బహిరంగ శత్రువులను అనేకులను జయించెను. గాని తనలోని కామ ఇచ్ఛను, శరీరాశలను జయించలేక వాటికి లోబడి తన ఇష్టానుసారంగా వివాహము చేసుకొనెను. అయితే ఆ వివాహ జీవితమునందు అతడు ఆనందించలేకపోయెను. కోపించి భార్యను వదిలి తన తండ్రి ఇంటికి వెళ్ళెను. మరలా తిరిగి వచ్చి, నా భార్య ఏది అని తన మామను అడుగగా, నీవు నిజముగా అలిగి వెళ్ళితివని నీ భార్యను నీ స్నేహితునికి ఇచ్చి పెండ్లి చేశానని అన్నాడు. దైవ భయము లేనివారు ఎన్ని పెళ్ళిలైనా చేసుకొనుట సామాన్యమే, కానీ శాంసోన్ కది బహు దుఃఖము వేదనను కలిగించెను.
భార్యను పోగొట్టుకొనిన సాంసోను సమస్తమును పోగొట్టుకొను వానివలే నిరుత్సాహముతో కృంగినవాడై వేశ్యల దగ్గరకు వెళ్ళుట నేర్చుకొనెను. న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయం 1వ వచన ప్రకారం. ఆ తరువాత సాంసోను గాజాకు వెళ్ళి వేశ్యనొకతెను చూచి ఆమె దగ్గర చేరెను. దేవుడు ఎన్నుకొనిన పాత్రగా ఉండవలసిన సాంసోను పాప కార్యములకు పరిగెత్తడము ఎంత భయంకరము. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయము 13వ వచనము, 15వ వచనము, 18 నుండి 20 వచనములు. సాంసోను అంతకంతకు అపవిత్రతకు దిగజారిపోవచ్చు మరలా దెలీలా అను మరొక స్త్రీని మోహించి ఆమె యొద్ద చేరెను. న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయం 4వ వచనము. ఆ దుష్టురాలైన దెలీలా అతనిని తన మాటలతో విసిగించగా సాంసోను ప్రాణము విసికి చావగోరెను. న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయం 16వ వచనము. ఆ తరువాత దెలీలా సాంసోనును నిద్రపుచ్చి నాజీరు చేయబడి దేవునికి ప్రతిష్ఠించుకొనిన దానికి గుర్తుగా ఉన్న అతని తల వెంట్రుకలను కత్తిరించెను. కత్తిరించి, ఇదిగో ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారని హెచ్చరించెను. దేవుడు అతనిని విడిచిపెట్టెనని ఎరుగని సాంసోను తాను ఎప్పటిలాగా విరజిమ్ము కొందుననుకొనెను. శత్రువుల చేతి నుండి దేవుని ప్రజలను విడిపించవలసిన సాంసోను ఫిలిష్తీయులకు అప్పగించబడెను. వారు అతని కన్నులను ఊడదీసి ఇత్తడి సంకెళ్లతో అతనిని బంధించిరి. బందీగృహములో తిరుగలి విసురు వానిగా అతనిని చేసిరి. సాంసోను సమస్తమును పోగొట్టుకొనిన తరువాత బుద్ధి తెచ్చుకొని, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసి కొనుము. దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము. నా రెండు కన్నుల నిమిత్తము ఫిలిష్తీయులను ఒక్కసారే దండించి పగ తీర్చుకొననిమ్మని దేవునికి ప్రార్థించెను. న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయము 28వ వచన ప్రకారము. దేవుడు అతని ప్రార్థన ఆలకించి అతని పాపము క్షమించి అతని బలపరిచెను, అతని బలమును తిరిగి ఇచ్చెను. కానీ దేవుడు ఆశించిన పని అతను సంపూర్తి చేయక మునిపే మరణించెను.